Forty five years తర్వాత పీరియడ్స్ రాక ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది. ఇది నార్మలా అబ్నార్మలా అంటే ఈరోజే అందులో నేను normal థింగ్ abnormal థింగ్ రెండు చూశాను అనమాట. ఒకటి ఏంటి అంటే మోస్ట్ కామన్ థింగ్ menopause కి ముందు అంటే perimenopause పీరియడ్లో అనమాట. perimenopause పీరియడ్లో ఏమవుతుంది, నెలసర్లు అనేది త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి రావటము, బ్లీడింగ్ స్లో స్లోగా తగ్గిపోవటము, ఇలా స్లోగా అయ్యి పూర్తిగా ఆగిపోతాయి. ఎప్పుడైతే వన్ ఇయర్ రాలేదో అప్పుడు మనం menopause కింద కన్సిడర్ చేస్తాం. అదే abnormal ఎప్పుడవుతుంది అంటే బాగా కడుపు నొప్పి కానీ బ్లీడింగ్ ఉండటము, అండ్ ఈరోజు నేను చూసిన abnormal దాంట్లో ఉన్నట్లు గర్భసంచి అనేది బాగా వాపు ఉండటము, ఇలాంటి కండిషన్స్లో నెలసర్లు నాలుగు నెలలు మూడు నెలలు ఆగిపోయి వచ్చిన period ఒకటేసారి హెవీగా బ్లీడింగ్ కడుపు నొప్పితో అవుతుందన్నమాట. సో మీకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నెలసర్లు నాలుగైదు నెలలు ఆగిపోతే నెలసరి ఆగిపోతుందిలే నార్మలే అని ప్రతిసారి అనుకోకుండా ఒక్కసారి చెకప్ చేయించుకోండి. సో మీ స్కాన్లో గర్భసంచి నార్మల్గా ఉంది, ఎండోమెట్రియం పొరలు ఎండిపోతున్నాయి అంటే నార్మల్గా కన్సిడర్ చేయొచ్చు. ఎప్పుడైతే అబ్నార్మల్గా ఉందో దాన్ని బట్టి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.